ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 12వ తరగతి పూర్తి చేసిన వారికి 81,000 జీతం, ఉద్యోగం గొప్ప అవకాశం అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. సెంట్రల్ రోడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ 209 వివిధ పోస్టుల భర్తీకి నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ మరియు జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్టులకు అర్హులైనటువంటి అభ్యర్థుల నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నాం. ఆసక్తి గల అభ్యర్థులు crridom.gov.in అనే వెబ్సైట్ను సందర్శించడం ద్వారా ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఆన్లైన్లో దరఖాస్తు సమర్పణ మరియు రుసుము చెల్లింపులు మార్చి 22, 2025 ఉదయం 10 గంటల నుండి అనుమతించబడుతుంది. దరఖాస్తులను సమర్పించడానికి చివరి తేదీ ఏప్రిల్ 21, 2025 సాయంత్రం 5 గంటలు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష మే జూన్ అనగా 2025లో జరుగుతుంది. కంప్యూటర్ స్టెనోగ్రఫీ ప్రావీణ్యం పరీక్ష జూన్ 2025లో జరుగుతుందన్నమాట. పోటీ పరీక్షలు సాధించిన మార్కుల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. స్టెనోగ్రఫీ ప్రావీణ్య పరీక్షలో అర్హత సాధించడం తప్పనిసరి. ఎంపికైనటువంటి అభ్యర్థులు 2 నెలల పాటు ప్రొబేషన్ విధించబడతాయి అన్నమాట. ఉద్యోగ విరమణకు సంబంధించి జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ 177 పోస్టులకు జీతం 19,000 నుంచి 900 నుంచి 63,200. విద్యార్హత 10+ అంటే 12వ తరగతి, కంప్యూటర్ టైపింగ్ ప్రావీణ్యం, వయో పరిమితి వచ్చేసి 28 సంవత్సరాలు. జూనియర్ స్టెనోగ్రాఫర్ 32 పోస్టులు. ఇందులో వచ్చేసి 25,000 నుంచి 81,100 వరకు. విద్యార్హత 12 సంవత్సరం, స్టెనోగ్రఫీ ప్రావీణ్యం అయితే ఉండాలన్నమాట. సో అర్హత, ఇంట్రెస్ట్ ఉన్నవారు తప్పనిసరిగా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట సెంట్రల్ సంబంధించి.